హలో అండి, ఇవాళ ప్రపంచ పర్యావరణ దినోత్సవం అంటండి. పొద్దున రేడియో వింటంటే తెలిసింది. చూసారా ఎంత అందంగా ఉందో కదా బోగన్విల్లా ప్లాంటు. నాకు ఈ మధ్య తెలిసిందండి, బోగన్విల్లా కంటే ఎక్కువ నీళ్లు పోస్తే ఎక్కువ ఆకులు వస్తాయంట, తక్కువ నీళ్లు పోస్తే ఇలా మొత్తం పువ్వులు వస్తాయంట. భలే అందంగా ఉంది కదా మొత్తం పువ్వులతో. ఎక్కడనుకుంటున్నారా ఈ ప్లేసు? రోజు నేను వాకింగ్ చేసే ప్లేస్ అండి. ఇంత అందమైన ప్లేస్లో అంత ప్లెజెంట్గా అయితే నా వాకింగ్ నడుస్తుంది. సో ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆహ్లాదానికి ఆహ్లాదం కూడా. ఇంత ఆనందాన్ని ఆహ్లాదాన్ని ఇచ్చే ఈ ప్రకృతికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోగలమండి? మన వంతు మరొక 4 మొక్కలు పెంచుతూ వీలైనంత వరకు ప్రకృతిని చక్కగా పచ్చగా ఉండేలా చూసుకుందాం. అదే మనం ప్రకృతికి ఇవ్వగల అతిపెద్ద బహుమతి. ఏమంటారు? హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ షేర్ చేసే వ్లాగ్ అయితే మీలో చాలా మందికి యూజ్ అవుతుంది, మిమ్మల్ని యమ యాక్టివ్గా చేసేస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఒక్కోసారి మనకి పనులేమో చాలా ఉంటాయండి చేయడానికి, కానీ చేయడానికి మాత్రం అసలు మూడు ఉత్సాహం ఏమీ ఉండదు. విసుగ్గా అనిపిస్తుంది, ఇన్ని పనులు చెయ్యాలా అని బాబోయ్ అనిపిస్తుంది. కానీ తప్పదు, చేయాలి. చేయకపోతే దానికి ఇంకా 4 పనులు యాడ్ అయ్యి మరింత టైం అయితే పట్టేస్తుంది కదా. సో అలా నా ముందున్న బోల్డ్ పనుల్ని నేను చకచక ఎలా చేసేసాను, నన్ను ఏం మోటివేట్ చేస్తాయి అన్నది మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడైతే మనకి చాలా ఈ వ్లాగింగ్ ఛానల్స్ ఇవన్నీ ఉన్నాయి, కానీ నా చేతికి స్మార్ట్ ఫోన్ వచ్చింది 2014 అనుకుంటండి, అంతే. 14 లాస్ట్లో ఎప్పుడో వచ్చింది. అప్పుడు స్మార్ట్ ఫోన్ వచ్చిన కొత్తలో మనకి ఇవేం తెలియదు కదా. అప్పటి వరకు డబ్బా ఫోన్ వాడేదాన్ని కాబట్టి నాకు ఈ వ్లాగింగ్ ఛానల్స్ ఇవి వీటి గురించి జీరో నాలెడ్జ్. అంటే కంప్యూటర్ ఉండేది కానీ అందులో మూవీస్ అవే చూసేదాన్ని తప్ప ఇలా వ్లాగింగ్ ఛానల్స్ అవి అసలు నాకు తెలియనే తెలియదు. అట్లా నేను ఈ స్మార్ట్ ఫోన్ వచ్చాక ఇంకా అవి ఇవి తిరిగేస్తూ చూస్తూ ఉన్నప్పుడు యూట్యూబ్లో నాకు ప్రత్యక్షమైంది ఒక video. Madras mom on duty అని చెప్పి ఒక ఛానల్ అండి, తమిళ ఛానలు. ఆమె ఏంటంటే ఆ రోజు తన పూజ రూమ్ క్లీన్ చేసుకుంటా పూజ అయినట్టు నాకు అది కనిపించింది. నాకు అసలు ఫస్ట్ టైం చాలా ఆశ్చర్యంగా అనిపించింది, ఏంటి ఇలా కూడా ఉంటారా, ఇలా చేస్తారా అని చెప్పి. నేను ఫస్ట్ టైం అనుకుంటా అలా వ్లాగింగ్ ఛానల్ అది చూడటం. ఇంకా ఆ రోజు ఆమెను చూశాను, ఆమె పూజ మందిరం క్లీన్ చేసుకోవడం అది నన్ను చాలా ఇన్స్పైర్గా అనిపించింది, చాలా ఇన్స్పైర్ చేసింది ఆమె చేసే విధానం అది చూసి. అవును కదా, నాకు కూడా పూజా మందిరం అంతా క్లమ్జీగా ఉంది కదా, నేనెందుకు ఇలా ఉంచుకున్నానని చెప్పి. మీరు నమ్ముతారో నమ్మరో, ఆమె video చూసిన వెంటనే నేను నా పూజా మందిరం అంతా క్లీన్ చేసుకున్నాను. సో ఒక video అన్నది మనల్ని ఎంతగా మోటివేట్ చేస్తుంది, ఎంతగా ఇన్స్పైర్ చేస్తుంది అన్నది నాకు అప్పుడు అర్థమైందనమాట. మేబీ అంతకుముందు నేను ఇంకొంచెం లేజీగా ఉండొచ్చు, పనులు కొంచెం అలా చేసుకోవచ్చులే అన్నట్టు ఉండేదాన్నేమో, కానీ ఎప్పుడైతే ఆమె ఛానల్ చూడటం స్టార్ట్ చేశానో ఇంకా దానికి రిలేటెడ్గా నాకు వ్లాగింగ్ ఛానల్స్ అవి డిస్ప్లే అవుతూ ఉంటాయి కదా! సో అట్లా అవి చూస్తూ నేను చాలా అయితే యాక్టివ్ అయ్యానండి. పనులు అందరం చేస్తాం, కాకపోతే ఏంటంటే పర్లేదు ఇప్పుడు అర్జెన్సీ ఏముంది, కాసేపు అయ్యాక చేసుకోవచ్చు అని కొంచెం అలా ప్రొలాంగ్ చేస్తూ ఉంటాం కదా. బట్ ఆ వీడియో తర్వాత నన్ను నేను చాలా మోటివేట్ చేసుకుంటూ చాలా చేంజ్ అయితే అయ్యాను. పనులన్నీ ఇన్ టైంలో చేసుకుంటూ పర్ఫెక్ట్గా ఎప్పటి పని అప్పుడే చేసుకోవాలి, ఏది ముందు చేయాలి ఏది తర్వాత చేయాలి అన్న ప్లానింగు ఇవన్నీ అయితే అలవర్చుకున్నాను. సో అవన్నీ మాట్లాడుకుంటూ మీతో అయితే నా రొటీన్ అయితే షేర్ చేస్తానండి. చూస్తున్నారుగా, ముందైతే బెడ్రూమ్ అయితే క్లీన్ చేశాను, బెడ్షీట్లు అవి చేంజ్ చేసుకుని. ఇంకా లివింగ్ రూమ్ ఎప్పుడు చెప్పేది నేను ఫస్ట్ అదేనండి, ఫస్ట్ ఎప్పుడైనా లివింగ్ రూమ్ క్లీన్ చేసుకోండి. ఎందుకంటే ఎవరన్నా గెస్ట్లు వచ్చినా కూడా మనకి వెంటనే వచ్చి కూర్చునేది లివింగ్ రూమ్ కాబట్టి. సో అది ఎప్పుడు క్లీన్గా ఉందనుకోండి మనకు కొంచెం టెన్షన్ ఫ్రీగా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత బెడ్ అది సర్దేసుకోవడం. ఇంకా మామూలుగా అయితే నేను నిద్ర లేవగానే బెడ్ అది సర్దేస్తాను. బట్ ఆ రోజు ఏంటంటే బెడ్షీట్లు అవి మార్చాలని చెప్పి కొంచెం అలా ఉంచేసి తర్వాత అయితే సర్దుకున్నాను. నేను ఎప్పుడు చెప్పే మాట అయినా మళ్ళీ చెప్తున్నానండి, మన ముందు పని ఎక్కువ ఉంది అంటే ముందు పనిలో పడిపోయి అది చేయాలి ఇది చేయాలని కాకుండా కొంచెం తినండి. తిన్నాక పని చేసామనుకోండి యాక్టివ్గా చేయగలుగుతాం. తినకుండా పని చేసామనుకోండి నీరసంగా ఏదో అయిపోవాలి అన్నట్టు మమ అనిపించేసేలా చేసేస్తాము. కొంచెం తిన్నామనుకోండి ఎనర్జీ వస్తుంది కాబట్టి చేసే పని మీద ఫోకస్గా చేయగలం, శ్రద్ధ పెట్టి చేయగలం. అలాగే చక్కగా కంప్లీట్ అయ్యే వరకు అంతే యాక్టివ్గా ఉండి చేయగలం. అలా అండి వన్ బై వన్ పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. కిచెన్ ఇంత క్లమ్జీగా ఇన్ని గిన్నెలు ఎందుకు వచ్చాయనుకుంటున్నారా? ముందు రోజు గెస్ట్లు వచ్చారండి నైటు. సో ఇంకా డిన్నర్ అంతా అయ్యాక ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ కూర్చున్నాను. ఇంకా క్లీన్ చేసుకుంటే బాగోదు కదా, సో అందుకని చెప్పి ఇన్ని అయ్యాయి అనమాట. ఇంకా నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ అవన్నీ కూడా అయిపోయాయి కాబట్టి మొత్తం కలిపి సింక్ నిండిపోయింది. ముందు ఇవైతే వదిలిచ్చేయాలని చెప్పి ఇంకా వీటి పని అయితే పట్టేస్తున్నాను. స్టవ్ అయితే నీట్గానే ఉందిలేండి, వంట అయిపోగానే మ్యాక్సిమం స్టవ్ క్లీన్ చేసుకుంటాను కాబట్టి స్టవ్ అయితే నీట్గానే ఉంది. సో గిన్నెలు అవి వాష్ చేసి పెట్టుకోవాలి ఫస్ట్. బెడ్రూమ్ అవి సర్దేశాను, లివింగ్ రూమ్ కూడా నీట్గా ఉంది కాబట్టి ఇల్లు అయితే నీట్గానే ఉంది. ఒక కిచెన్ ఒకటి ముందు ఈ క్లమ్జీ లుక్ నుంచి బయటపడేయాలి దీన్ని. అట్లా అండి ఛానల్ విషయానికి వస్తే నన్ను ఆమె అయితే చాలా మోటివేట్ చేసిందనే చెప్పాలి. ఆ తర్వాత చాన్నాళ్ళు చూశాను రెగ్యులర్గా ఆమె ఛానలు. ఆమెకి వాళ్ళ హస్బెండ్ లాస్ అయ్యారు, చాలా ఇదనిపించింది. స్టిల్ అప్పుడప్పుడు చూస్తూ ఉంటాను ఇప్పుడు కూడా. ఇప్పుడు ఆమె లైఫ్ అన్నది చాలా టర్న్ అయిపోయింది, హ్యాపీగా ఉన్నారు. బట్ యూట్యూబ్ నుండి తెలిసిందే కదా మనకి పాజిటివిటీ ఎంత ఉంటుందో నెగిటివిటీ కూడా అంత ఉంటుంది. సో అట్లా ఆమె ఛానల్కి కూడా నెగిటివిటీ ఉంటూ ఉంది, అప్పుడప్పుడు ఆమె ఎమోషనల్ అవుతూ ఉంటారు. నాకు గుర్తొచ్చినప్పుడల్లా చూస్తూ ఉంటాను అసలు ఎలా ఉన్నారా, ఈమె లైఫ్ని ఎలా లీడ్ చేస్తున్నారా అని చెప్పి. సో ఆమె నన్ను పనుల విషయంలో మోటివేట్ చేశారు. అలాగే ఎలాంటి సిచ్యువేషన్లో అయినా కూడా ఎలా స్ట్రాంగ్గా ఉండాలని చెప్పి ఆమెని చూస్తే బాగా అనిపించింది. అట్లా అండి అప్పటి నుంచి ఆ వ్లాగింగు యూట్యూబ్ అన్నది అలా నా బ్రెయిన్లో ఫీడ్ అయిపోయిందనమాట. అలా అందరివి చూస్తూ చూస్తూ ఉండి చక్కగా నేను పనులు అవి చేసుకుంటూ ఉండి నాకు కూడా ఛానల్ పెట్టాలన్న ఇంట్రెస్ట్ అలా అయితే బిల్డ్ అయిపోయిందనమాట.
మనం బాగా రెడీ అయ్యి చక్కగా ఫోటో తీసుకుని దాన్ని డీపీగానో లేదంటే వాట్సాప్ స్టేటస్లోనో పెట్టుకుని హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. అట్లా మనం ఏదన్నా పనిని బాగా పర్ఫెక్ట్గా చేస్తున్నాం అనుకోండి, మనకి నచ్చిద్ది, మనకి నచ్చింది కదా వేరే వాళ్ళకి కూడా నచ్చిద్దేమో, యూజ్ అయిద్దేమో అన్నట్టుగా అనిపిస్తుంది కదా. సో అలా స్టార్ట్ అయిన ఆలోచనే యూట్యూబ్ అనమాట. సో నేను చేసుకునే వర్క్స్ అవి కొంతమంది కన్నా ఇంట్రెస్ట్గా ఉంటాయి, కొంతమంది నన్ను మోటివేట్ చేస్తాయి అని చెప్పి అలా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. స్టిల్ ఇప్పటికీ అలా కంటిన్యూ అవుతూ ఉందన్నమాట మీ అందరి సపోర్ట్తో. ఇంకా చూసారా, కొండ లాంటి గిన్నెలను అయితే కరిగించేసాను క్లీన్ చేసి. కిచెన్ అంతా క్లీన్ అయిపోయిందనమాట. ఏ పనైనా మనం చెయ్యనంత వరకేనండి కొండలాగా కనపడుతుంది. వన్స్ స్టార్ట్ చేసామంటే కొండ కరిగిపోవాల్సిందే. ఇంకా అలా చక్కగా గిన్నెలన్నీ క్లీన్ చేశాను, కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. మధ్య మధ్యలో మనకు కావాల్సిన వాటర్ని అయితే తాగుతూ ఉండాలండి, ఎందుకంటే బాడీ మనకి ఎక్కువ పని ఉన్నప్పుడు ఆటోమేటిక్గా స్వెట్ ఎక్కువ రిలీజ్ అవుతుంది. సో బాడీ డీహైడ్రేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి పని ఎక్కువ ఉన్నప్పుడే ఖచ్చితంగా వాటర్ కూడా ఇంకెక్కువ తాగుతూ ఉండాలి. చాలామంది పనిలో పడిపోయి తిండి, దప్పిక వీటి సంగతే మర్చిపోతారు. సో వాటిని మాత్రం ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండాలి. మన బాడీ యాక్టివ్గా ఉండాలన్నా, మనం పనులు యాక్టివ్గా చేసుకోవాలన్నా. సో కిచెన్ పని అయితే అయిపోయింది కదా. ఫ్యాన్ చూసారా, చెప్పాను కదా గెస్ట్లు వచ్చారని. ఆ గెస్ట్లు వచ్చినప్పుడు ఈ ఫ్యాన్ చూస్తే నాకు నా మీదే ఒకలాంటి ఇది వచ్చేసింది అనమాట. అర్జెంటుగా దీన్ని క్లీన్ చేసేయాలని చెప్పి అనిపించింది. ఇంకా అనిపించి అనిపించగానే నెక్స్ట్ డేనే స్టార్ట్ చేశాను. ఈ లైట్ కలర్ ఫ్యానులతో ఇది ఒక ప్రాబ్లం, మనం డస్టింగ్ చేసినా కూడా ఆ చిన్నగా ఒక మరకల్లాగా ఉండిపోతాయి కదా, వాటిని వైప్ చేసి క్లీన్ చేస్తేనే కానీ పోవు. సో ఇంకా వాటిని అయితే ఇదిగోండి ఫస్ట్ ముందు డ్రై డస్ట్ అంతా బ్రష్తో క్లీన్ చేసుకుంటున్నాను. మనకి పైన బూజు అదంతా ఉంటుంది కదా, అది క్లీన్ అయ్యాక కాలిన్ వేసుకుని ఇంకా పొడి క్లాత్తో క్లీన్ చేసుకుంటే చక్కగా మళ్ళీ ఇదిగోండి కొత్త ఫ్యాన్ లాగా వచ్చేసింది. హ్యాపీ అనమాట. ఈ లైట్ కలర్ ఫ్యాను క్లీన్ చేశాక ఎంత అందంగా ఉంటాయో, దాన్ని మర్చిపోయామంటే మనకి చూసినప్పుడల్లా అంత చిరాగ్గా అనిపిస్తాయి. సో ఫైనల్గా ఫ్యాన్ క్లీనింగ్ కూడా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంకొక పనికి వచ్చేసానండి. ఏంటనుకుంటున్నారా, మొక్కలు. ఈ మొక్కలైతే మా అపార్ట్మెంట్లకి పెయింట్లు వేయటమేమో కానీ మా మొక్కలన్నీ చాలా పాడైపోయాయి. ఇంకా ఫైనల్గా పెయింట్లు అయితే ఒక కొలిక్కి వచ్చేసేయాలండి. ఇంకా నేను కూడా మొక్కల్ని వన్ బై వన్ సెట్ చేసుకుంటూ ఉన్నాను. కింద పెట్టేశాను చాలా పాట్స్ అన్నీ. సో అవన్నీ తెచ్చి మళ్ళీ రీఅరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. ఒకదాని మీద ఒకటి పెడుతూ ఉంటాను కదా, ప్లేస్ తక్కువ ఉంది కదా, సో అందుకని చెప్పి ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి అరేంజ్ చేసుకుంటూ ఉంటాను. మళ్ళీ అవి గాలికి ఎక్కడ పడిపోకూడదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా అయితే పెట్టుకోవాలి. ఇంతకుముందు అయితే చక్కగా ఇంటి ముందు పచ్చని పందిరి వేసినట్టు ఉండేవి. ఇటు మనీ ప్లాంట్ గుబురుగా, అటు ఈ మొక్కలన్నీ పారిజాతం కానీ, మల్లె కానీ, విరజాజి, శంకుపూల మొక్క ఇవన్నీ పందిరి వేసినట్టుగా ఉండేవి. ఈ పెయింట్ల కోసమని వాటన్నిటిని తీసి చాలా డిస్టర్బ్ అయితే అయిపోయాయి. ఫైనల్గా అలాంటి కళ మళ్ళీ ఎప్పటికొస్తుందో కానీ ఇంకా వన్ బై వన్ అన్నీ పెట్టుకుంటూ ఉన్నాను. మళ్ళీ అంత బుషీగా రావాలంటే నియర్లీ 1 ఇయర్ అయితే పడుతుందిలేండి. ఇంక ఈలోగా ఇవన్నీ అయితే అరేంజ్ చేసుకుంటూ ఉన్నాను. ఇంటి ముందు పచ్చదనం ఎవరికి నచ్చదండి, అలాగే నాకు కూడా అనమాట. ఇంకా ఉన్న కొంచెం ప్లేస్లో అయినా సరే అన్నీ పెట్టేసుకోవాలన్న నా తాపత్రయంతో కొన్ని కొన్ని ఇలా అరేంజ్ చేసుకుంటూ ఉంటాను.
ఒక్కోసారి ఏమో పని చేయడానికి అస్సలు ఇంట్రెస్ట్ రాదు. ఒక్కసారి పని మొదలెట్టామనుకోండి, ఇంకెక్కడుంది పని, ఇంకెక్కడుంది అనుకుని ఎతుక్కుని ఎతుక్కుని మరీ చేస్తాం కదా. అట్లా నేను లేజీగా స్టార్ట్ చేసినా కానీ ఇంక అసలు ఇంకేమున్నాయి ఇంకేమున్నాయి ఇవాళ అన్నీ కంప్లీట్ చేసేయాలన్నట్టు వన్ బై వన్ అయితే చేస్తూనే ఉన్నాను. 9కి మొదలెట్టానండి, 12 వరకు నాన్ స్టాప్గా చేశాను 3 గంటల పాటు. నాకైతే అసలు అలుపు రాలేదు. ఇంకా ఇంకా ఉన్నాయా ఇంకా ఉన్నాయా అన్నట్టు అనిపించింది చేసేయాలని. బట్ 12 తర్వాత నేను మ్యాక్సిమం పని పెట్టుకోనండి. ఎందుకంటే ఇంకా ఆ తర్వాత కొంచెం రెస్ట్ తీసుకోవాలి, లేదంటే ఇంజిన్ హీట్ ఎక్కిపోద్ది అంటారు కదా అట్లా. సో అంతసేపు పని చేశాక కొంచెం బ్రేక్ అయితే కావాలి కాబట్టి మ్యాక్సిమం 12 కల్లా నా పని అంతా ఫినిష్ అయ్యేలా చూసుకుంటాను. ఇంకా మొక్కలైతే ఇదిగోండి అరేంజ్ చేశాను. కొన్ని కొత్త మొక్కలు తెచ్చాను. శంకుపూల మొక్క కూడా పాడైపోయింది, కొత్త తెచ్చి పెట్టాను బ్లూ కలర్ది. అలాగే తమలపాకులు తెచ్చాను. ఇవి తెచ్చి కూడా ఆల్మోస్ట్ 1 మంత్ పైన అయిపోయిందిలేండి. బట్ ఇంకా రీపాట్ చేయలేదు. ఇక్కడ అన్నీ అరేంజ్ చేసుకున్నాక అప్పుడు ఒకసారి మొత్తం రీపాట్ చేయొచ్చని. ఇంకా కొన్ని కొత్త మొక్కలు కూడా తేవాలి. ఈ వన్ బై వన్ తెస్తూ ఉంటాను. ఎందుకంటే వర్షాలు పడుతున్నాయి కదా, సో ఇప్పుడు పెట్టుకుంటే ఇంకా చక్కగా అయితే మొక్కలు పెరుగుతాయి. మొన్నటి వరకు విపరీతమైన ఎండలు కదా, ఆకులు కూడా అసలు వడిలిపోయినట్టు అయిపోయాయి, ఎండిపోయినట్టు. సో అందుకని చెప్పి ఇంకా వన్ బై వన్ మొక్కలు కొత్తవి తెచ్చి పెడదామని అవన్నీ అయితే రీఅరేంజ్ చేసుకున్నాను పాట్స్ అన్నీ. ఇంకా ఆ పని అయితే అక్కడితో అయిపోయిందండి. మళ్ళీ కిచెన్లోకి వచ్చేసాను. వంట చేయాలి కదా మరి, పిల్లలకి భోజనం పెట్టాలి కాబట్టి టైంకి. సో ముందు వంట కోసం అయితే ఇదిగోండి రొయ్య పప్పు అది నానపెట్టుకుంటున్నాను. ఇది నానటానికి కొంచెం టైం పడుతుంది. సో అందుకని చెప్పి ఫస్ట్ ఇది నానపెట్టుకుందామని తీసాను. ఇదైతే నేను ఫ్రిడ్జ్లో ఉంచుతానులేండి, అలా కవర్లో పెట్టేసి బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, పాడవకుండా ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్ కూడా స్మెల్ రాదనమాట, కవర్లో పెడతాం కాబట్టి. ఇంక ఈ రొయ్య పప్పుని ఇలాంటి వాటిని ఇలా వేడి నీళ్ళు పోసి క్లీన్ చేసుకుంటే స్మెల్ రాకుండా ఉంటుంది. దానిలో ఉండే బ్యాక్టీరియా కానీ డస్ట్ కానీ ఈజీగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇంకా అదైతే నానపెట్టాను కదా, ఇంకా అది నానటానికి టైం పడుతుంది. ఈలోగా ఇల్లు క్లీనింగ్ అయితే పెట్టేసుకున్నాను. మరి డస్టింగ్ అంతా అయింది కదా, ఇంకా ఇల్లు అయితే ఊడ్చుకొచ్చేస్తున్నాను. వన్ బై వన్ అనమాట. ముందు ఏ పని ఆ తర్వాత ఏ పని అన్నది కొంచెం క్లారిటీగా ఉన్నాం అనుకోండి, మనకి పని చేయడానికి ఈజీగా ఉంటుంది. వెంట వెంటనే పని కూడా చేసుకోవచ్చు ప్రొలాంగ్ లేకుండా. ఇంకా ఇల్లంతా ఊడ్చాక నేను ఇలా పైన డస్టింగ్ చేస్తానండి. ఎందుకంటే మనం ఊడ్చేటప్పుడు ఆ చీపురికి లెగిసి దుమ్ము వీటి మీద పడుతూ ఉంటుంది కదా, ఈ సర్ఫేస్ల మీద అక్కడ. అందుకని చెప్పి ఇల్లంతా ఊడ్చేశాక మాప్ పెట్టడానికి ముందు ఇలా మొత్తం అంతా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుంటాను. వీటి మీద అయితే ఒక లేయర్లా ఫామ్ అయిపోద్ది ఆ డస్ట్ అంతా. సో అందుకని చెప్పి ఫస్ట్ ఇదిగోండి డస్టింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇవన్నీ రెగ్యులర్గా డైలీ బేస్లో ఉండే డస్టింగ్ కాబట్టి ఎక్కువేం ఉండదు. సో అందుకని చెప్పి ఇల్లు ఊడ్చాక ఇవైతే పై పైన అలా దులుపుతాను. ఇంకా డైలీ చేసే డస్టింగ్ కొన్ని ఉంటాయి, వీక్లీ వన్స్ కొన్ని ఉంటాయి, అట్లా రకరకాలు కదా. సో ఇలా డైలీ బేస్లో ఉండే డస్టింగ్ అయితే ఇలా ఇల్లు ఊడ్చాక క్లీన్ చేసుకుంటాను.
ఇంక ఇలా చిన్న చిన్న థింగ్స్ ఉన్నప్పుడు అసలు ఇంకా ఎక్కువ అనిపిస్తుంది డస్టింగ్ అది. బట్ అయినా కూడా ఇష్టంతో చేసుకునేటప్పుడు కష్టం అనిపించదు కదా. సో అట్లా అవన్నీ నాకు ఇష్టం కాబట్టి అవన్నీ అలా పెట్టుకొని ఇంకా డస్టింగ్ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకొక పక్క ఎలక్షన్ రిజల్ట్స్ అండి, టీవీలో న్యూస్ చూసుకుంటూ నేను ఈ పనులన్నీ యాక్టివ్గా చేసుకుంటున్నాను అనమాట. ఏదో ఒకటి పక్కనైతే రన్ అవ్వాలి, ఐదర్ పాటలు లేదా మూవీ ఇట్లా. అప్పుడేంటంటే కొంచెం మనం ఒక్కళ్ళమే ఉన్నామన్న ఫీలింగ్ ఉండదు, పని చేయడానికి కొంచెం యాక్టివ్గా అనిపిస్తుంది. ఒక్కళ్ళం డల్గా సైలెంట్గా చేయాలంటే నా వల్ల కాదు. నేను పని చేసేటప్పుడు ఖచ్చితంగా రేడియోనో టీవీనో ఏదో ఒకటి మోగుతూ ఉంటుంది. అదొక కాలక్షేపం అనమాట. ఇక నాకు అలా అలవాటు అయిపోయింది కూడా. ఇంకా డస్టింగ్ కూడా అయిపోయింది కదా, ఇంకా క్లీనింగ్ అయితే మాపింగ్ అయితే చేస్తున్నాను. కంపల్సరీ ప్రతిరోజు మాపింగ్ అయితే చేస్తానండి. ఇంకా మాకు రోడ్డు పక్కనే కాబట్టి విపరీతమైన దుమ్ము వస్తుంది. ఇప్పుడనే కాదులేండి, ఇంకా ఫస్ట్ నుంచి కూడా నాకు ఎందుకు అలా మాప్ చేయకపోతే అసలు ఏంటోగా అనిపిస్తుంది. కంపల్సరీ ఇల్లు క్లీన్ ఊడ్చాక మాప్ అయితే పెట్టేస్తాను.
అని మొదలుపెట్టిన వైఎస్ఆర్సీపీ చాలా ఘోరంగా కుప్పకూలిన పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తున్నాం. అయితే రాయలసీమలో ఇంత దారుణ పరాభవం అనుకోవచ్చా? ఏ జిల్లా చూసిన నెంబర్లు కూటమికి ఆధిక్యం అయితే కనిపిస్తున్నాయి, కానీ అటు ఫ్యాన్ వైపు వెళ్ళిన.
ఇంకా ఇల్లు ఇలా తడిబట్ట పెట్టాక మీలో ఎంతమంది ఇలా ముగ్గేస్తారండి? నాకు ఇది అలవాటు, మా అమ్మ నుంచి వచ్చింది. సో అలా ఇల్లు అంతా తడిబట్ట పెట్టాక ఇలా ముగ్గు అయితే వేస్తాను కార్నర్స్లో. So cleaning work almost done అండి. మొత్తం బయట ఇంట్లో అంతా క్లీనింగ్ అయిపోయింది. బెడ్షీట్లు అవి మార్చాను కదా, సో అవన్నీ వాషింగ్ మిషన్ కూడా లోడ్ చేశాను. ఆల్రెడీ మార్నింగే ఒక రౌండ్ లోడ్ చేశాను, ముందు రోజు బట్టలు ఎక్కువ ఉంటే అవి ఆరేసి వచ్చాను. ఆ తర్వాత బెడ్షీట్లన్నీ చేంజ్ చేశాక మళ్ళీ ఇంకో లోడ్ అయితే వాషింగ్ మిషన్ వేసేసాను. సో అది అవుతూ ఉంది. ఈలోగా క్లీనింగ్ అంతా అయిపోయింది కదా, ఇంకా వంట దగ్గరికి అయితే వచ్చేసాను. రొయ్యపప్పు కూడా నానింది కాబట్టి ఇంకా కూర చేసుకోవచ్చు, బెండకాయ పులుసు చేయడానికి అనమాట. సో రొయ్యపప్పు నానబెట్టాను. పులుసు కూరల్లో ఇలాంటివి వేసుకుంటే బాగుంటుంది కదా. సో ఇంకా బెండకాయలు అవి కట్ చేసుకుని ఇంకా కూర చేసుకోవడమే. మళ్ళీ 12 కల్లా నా పని అయిపోవాలి. ఇంకా 12కి కొంచెం మా అమ్మాయిని పిక్ చేసుకునే పని కూడా ఉంది. సో ఈ లోపు అయిపోవాలని చెప్పి టైం టు టైం అన్నీ టకటకలా అడిచేస్తున్నాను. చక్కగా మొత్తం ఇలా క్లీన్గా ఉందనుకోండి, పని చేయడానికి కూడా మహా యాక్టివ్గా అనిపిస్తుంది కదా. మనకు కావాల్సిన గిన్నెలు కూడా టక్కున చేతికి అందేస్తాయి. సర్ఫేస్ అంతా క్లీన్గా ఉంటుంది, చక్కగా పని చేయాలనిపిస్తుంది. ఇంకొక పొయ్యి మీద అన్నం పెట్టేసి ఇంకొక పొయ్యి మీద కూర అయితే వేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఉంటుందిలేండి మా మెను, మీకు తెలిసిందే కదా, చాలా సింపుల్గానే ఉంటుంది. జస్ట్ ఒక్క కూరే చేస్తున్నాను అంతే.
ఈ వీడియోని మీకు ఎలా 2xలో 4xలో చూపిస్తున్నానో ఆ 3 గంటలు నేను కూడా అంతే ఇదిగా ఫాస్ట్గా అయితే కానిచ్చానండి పనులు. ఎక్కడ టైం వేస్ట్ చేయకూడదు అన్నట్టు పని వెనక పని చేసుకుంటూ ఉన్నాను. అలాగే ఫాస్ట్గా కూడా చేసుకుంటూ ఉన్నాను, స్లోగా కాకుండా. ఎందుకంటే ఎక్కువ టైం చేసామనుకోండి స్లోగా, మనం పని చేసినట్టే ఉంటుంది, పని కోసమే పుట్టినట్టు ఉంటుంది. అలా చేసే పని చకచకలాడిచ్చేయాలి, ధనాధనగా అన్నట్టు చేసేయాలి, అన్నీ చక్కబెట్టేయాలి, కొంచెం సేపు రెస్ట్ తీసుకోవాలి. అప్పుడే హ్యాపీగా ఉంటుంది నాకైతే. ఒకటే పని స్లోగా చేస్తూ ఉన్నాం అనుకోండి, మనం ఎప్పుడు పని చేసినట్టు ఉంటుంది, ఇంట్లో వాళ్ళకి వీళ్ళకి ఎప్పుడు పని తప్ప ఇంకో పని లేదన్నట్టు ఉంటుంది. సో అందుకని చెప్పి పని చేయడం ఎంత ఇంపార్టెంటో దాన్ని ఫాస్ట్గా కరెక్ట్గా చేయడం కూడా అంత ఇంపార్టెంటు, ల్యాగ్ లేకుండా అనమాట సింపుల్గా చెప్పాలంటే. సో ఈలోగా కూర పొయ్యి మీద వేసాను కదా, వాషింగ్ మిషన్ కూడా అయిపోయింది సైకిలు, ఇంకా అవన్నీ తీసేసుకుంటూ ఉన్నాను. ఇంకా అది ఈలోగా మగ్గుతూ ఉంటుంది, ఈలోగా బట్టలను అయితే తీసి బయట పెట్టుకుంటున్నాను. ఇంకా కూరకి ముక్కలకు ఉప్పు కారం పట్టాలి, ఒక 5 మినిట్స్ పాటు మగ్గాలి కాబట్టి చక్కగా నాకు ఇవి తీసుకునే టైం సరిపోతుంది. అలా ఉన్న కొంచెం టైం అయినా వేస్ట్ అవ్వకుండా ఆ టైంలో ఏ పని చేయగలమని చెప్పి ముందే ఆలోచించుకుని ఉంటే చక్కగా టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, పని కూడా చకచకా అయిపోతుంది. సో ఇంకా బట్టలు తీసాను కదా, ముక్కలు కూడా మగ్గుంటాయి. ఇంకా దానిలో చింతపండు పులుసు పిండి వేసుకున్నాం అనుకోండి, కూర అయితే ఉడుకుతూ ఉంటుంది. ఈలోగా నేను బట్టలు ఆరేసుకుని వచ్చేసేయచ్చు. ఈ మల్టీ టాస్కింగ్లో మాత్రం మదర్స్ సిద్ధహస్తులు కదండి, మనల్ని ఎవడు ఆపేది అన్నట్టు ఉంటుంది. సో ఆ మల్టీ టాస్కింగ్ మనకి వెన్నతో పెట్టిన విద్య కాబట్టి ఏ పనికి ఎంత టైం పడుతుంది అన్నది మనకు తెలుస్తుంది కాబట్టి వేరే పనులు కూడా చక్కగా మేనేజ్ చేసేయచ్చు. కూర అయితే ఉడుకుతూ ఉంది, నేను బట్టలు ఆరేసి వచ్చాను. ఇంకా చక్కగా మళ్ళీ ఫ్రెష్ అయిపోయాను. ఫైనల్గా ఇల్లంతా చూసారా ఎంత క్లీన్గా ఉందో, ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో ఇలా మొత్తం క్లీన్ చేసుకున్నాక. ఇంకా కూర కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. కొత్తిమీర కరివేపాకు వేసాను పులుసుకి, ఇంకా ఫినిషింగ్ టచ్ అనమాట. ఇంకా టైం కూడా 12 అయిపోయింది. కరెక్ట్గా నాకు అనుకున్న టైంలో పనులన్నీ అయితే కంప్లీట్ చేసేయగలిగాను. 3 గంటల పాటు నాన్ స్టాప్గా చేశానండి. సో చక్కగా చకచకా చేసుకున్నాను, ఇన్ టైంలో చేసుకున్నాను. ఇంకా అన్నం కూర కూడా ఉడికిపోయాయి కదా, ఇంకా ఫ్రెష్ అయిపోయాను కదా. మళ్ళీ ఒకసారి చక్కగా అలా ధూపం వేసుకున్నాం అనుకోండి, ఇల్లు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. క్లీనింగ్ అంతా అయిపోయాక ఒక ధూప్ స్టిక్ వెలిగించుకుంటే ఎంత పాజిటివ్గా అనిపిస్తుందో ఇల్లు. సో అలా చక్కగా ఒక ధూప్ స్టిక్ అయితే వెలిగించేసుకుని ఇల్లంతా ధూపం అయితే వేసుకుంటున్నాను.
అప్పటి వరకు పడ్డ కష్టం అంతా ఆ స్మెల్ చూస్తే మాత్రం మర్చిపోగలం. భలే హాయిగా అనిపిస్తుంది ఆ స్మెల్ అలా పీలుస్తూ ఉంటుంటే. సో ఇంక ఇప్పుడైతే నాకు నర్సరీకి వెళ్ళే పని ఉందండి. కొన్ని మొక్కలు కావాలని చెప్పాను కదా, ఇంకా మొక్కల కోసం అయితే వెళ్ళాను. అక్కడి నుంచి మా అమ్మాయిని పిక్ చేసుకొని ఇంక ఇంటికి వచ్చేసి ఇంకేముంది లంచ్ చేసేసి కొంచెం రెస్ట్ తీసుకోవడమే. సో ఇలా సాగాయండి నా పనులు నాన్ స్టాప్గా అన్నట్టు, బద్ధకం అన్న మాట లేకుండా చకచక 3 గంటల పాటు చేసేసాను, ముగించేశాను. సో ఈ వీడియో మీకు కూడా కొంచెం మోటివేటింగ్గా మిమ్మల్ని పని చేయడానికి ఉత్సాహపరిచేలా ఉంది అనుకుంటున్నాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇవేనండి ఇవాళ నర్సరీ నుండి తెచ్చిన మొక్కలు కొన్ని తెచ్చాను, ఇంకోసారి మరికొన్ని తెచ్చుకుంటాను. మొత్తంగా అన్నీ తెచ్చాక వాటిని రీపాట్ చేసేటప్పుడు మీతో షేర్ చేస్తాను ఏమేమి తెచ్చాను అన్నది. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. Keep supporting me. Thank you so much for watching అండి. బాయ్.